Sirikonda మండల కేంద్రంలోని సత్యశోధక్ పాఠశాలలో సత్యశోధక్ సమాజ్ 151వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రిన్సిపల్ are Narasayya Mahatma Jyotirao Phule, Savitribai Phule చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భారతదేశంలో అనేక శతాబ్దాలుగా సమాజంలో వెల్లునుకుపోయిన అవిద్య, అంటరానితనం, అస్పృశ్యత, వెట్టి చాకిరీ, బానిసత్వం, కుల అనాగరిక సమాజం నుండి నాగరిక సమాజం వైపు అడుగులు వేయించుటకు అన్ని వర్గాల ప్రజలకు విద్యయే ప్రధాన ఆయుధమని, సామాజిక చైతన్యంతో అణగారిన ప్రజల అభ్యున్నతి, సాంఘిక హక్కులు, రాజకీయ చైతన్యం, మహిళా సాధికారత, సామాజిక న్యాయ సాధన ధ్యేయంగా సమాజ హితమే లక్ష్యంగా ఆవిర్భవించిన సంస్థ సత్యశోధక్ సమాజ్ అని Satyashodhak education chairman R Narsaiah అన్నారు. అందరికీ విద్య, సాంఘిక వివక్షతల అంతం, సమసమాజ స్థాపన ధ్యేయంగా మానవత్వం పరిమళించే మానవీయ విలువలు సమాజ నిర్మాణమే లక్ష్యంగా కృషి చేసిన పూలే దంపతులు అన్ని తరాలకు ఆదర్శమన్నారు. రేపటి ఉజ్వలమైన నవ సమాజ నిర్మాణ క్రమంలో తమ వంతు పాత్ర పోషించి పూలే సత్యశోధక సమాజ ఆశయ సాధనకు మనమందరం పాటుపడదామన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, విద్యార్థులున్నారు.
విప్లవోద్యమ సంస్కరణలకు ఆద్యుడు, రచయిత, ఆలోచన పరుడు, కుల వ్యతిరేక ప్రచారకర్త మహాత్మా జ్యోతిరావు పూలే మహారాష్ట్రలోని పూణేలో 1873 సెప్టెంబర్ 4వ తేదీన సత్యశోధక్ సమాజ్ను స్థాపించారు. సత్యశోధక్ సమాజ్ అంటేనే సాంఘిక సంస్కరణల సమాజం, సత్యాన్ని శోధించే సత్యాన్వేషకుల సంఘమని అర్థం. సామాన్యమైన కుటుంబంలో పుట్టి ఉన్నతమైన సమాజ నిర్మాణానికి కలలుగన్న దార్శనికుడు. ఆ కలలు సాకారం కావడానికి అవిరామంగా పట్టుదల, శ్రమతో కృషి చేసిన మన తరానికి నిజమైన వారసుడు, మహాత్ముడు, సబ్బండ వర్ణాల ప్రగతికి సోపానాలు వేసిన జ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే. సత్యశోధక్ సమాజ ప్రధాన ఆశయాలు: అందరికీ విద్య అందాలి, సాంఘిక వివక్షతలు, రుగ్మతలు సమసిపోవాలి, మానవత్వం, మానవీయ విలువలు ప్రణవిల్లాలి. రేపటి సమాజ వికాసానికి ఈ తరం విద్యా సామర్థ్యాలు మాత్రమే అని గట్టిగా నమ్మే పుణ్య దంపతులు మహాత్మా జ్యోతిరావు పూలే మరియు సావిత్రిబాయి పూలే. ఆ మహనీయులు కలలు కన్న సర్వజనీన సాధికారత గల సమాజ నిర్మాణానికి మనందరం పాటుపడి వారి ఆశయాలకు సోపానాలను నిర్మిద్దాం. జై హింద్, జై భీమ్.